చందమామలాంటి దానా. ఓయ్, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. అందమైన దానా చందమామలాంటి దానా, అందమైన దానా చందమామలాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, అందమైన దానా. హైదరాబాదులోన హైటెక్కులన్నీ మనవే, హైదరాబాదులోన హైటెక్కులన్నీ మనవే, హైటెక్కులన్నీ నీకే, నా సీతను నీకు హాయ్, నా సీతను నీకు హాయ్. నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. ఇదేమిటి ఇప్పుడు దాకా లేడి పిల్లలాగా చెంగు చెంగు నాట్యం చేస్తే నీ కాళ్ళు ఆగిపోయినాయే?
నీ తాళం ఆగిపోలేదమ్మా.
నేను తాళాలు బయటకు తీస్తే నీ కాళ్ళు ఆగిపోయినాయా? ఏది నీ కాళ్ళు?
నా కాళ్ళు
నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో మన ఇంటి తలుపులు తీస్తే పోయే రైలు వాళ్ళు సైతం లారీలు సైతం ఆగిపోయాయి. నీ కాళ్ళు ఆగిపోవటం ఒక లెక్క అంటావా?
మరేమిటమ్మా?
అమ్మా, అసలు మా రోజుల్లో ఆ రోజుల్లో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు అభాండాలుగా చాడీలుగా చెప్పుకునే వాళ్ళం కదమ్మా.
అమ్మా ఎలా మాట్లాడుకునేవారు?
మా రోజుల్లో ఆ రోజుల్లో ఏ ఆడ మనిషికి ఏ ఆడ మనిషి ఎదురుపడినా ఎంతో ఆప్యాయంగా పలకరించుకునేవాళ్ళం అమ్మా.
ఎలాగమ్మా?
ఎలాగంటే, ఏమండి అనసూయ గారు బాగున్నారండి, ఎక్కడుంటున్నారు, అన్నయ్య గారు బాగున్నారా, ఇల్లు కట్టుకున్నారా, వామ్మో నగ నట్ర సంపాదించి పిల్లలు ఎంతమంది?
అక్కడే బాగా కట్టాగా. అంతమంది.
ఇలా ఎంతో ఆప్యాయంగా పలకరించుకున్నామమ్మా మా కాలంలో.
మరి ఈ కాలంలో
ఇక నీ కాలంలో ఈ కాలంలో ఏడ మనిషికి ఆడ మనిషి ఎదురుపడినా ఏ మనసు ఎదురు పెద్ద ఆపరేషన్ అయిందా,
మీరు అడగడగడగడమే ఇంక పెద్ద ఆపరేషనే.
పెద్ద ఆపరేషన్ అయిందా, ఏ ఆసుపత్రిలో చేయించుకున్నా, నరసరావుపేటలో చేయించుకున్నా, ఎందుకమ్మా పిరంగిపురంలో బాగానే చేస్తుంటాను, కొత్త కుర్రోడమ్మ చేసినట్టే ఉండదు, లోపల పోవటం బయటికి రావటం, లోపల పోవటం బయటికి రావటం, నొప్పే తెలియదమ్మా, వారానికల్లా కుట్లు చేస్తారు. ఇక మనం అన్ని పత్యాలన్నీ వదిలిపెట్టచ్చు.
చాలా ఊరికి వచ్చే
ఆ సరే కానీ అన్నయ్య గారు బాగున్నారా? మరి ఆయన ఎట్టున్నాడు?
బాగున్నారుగా. ఈయనెవరు? ఏమిటి మధ్యలో పెట్టలు వస్తున్నాయి? పెట్టలు ఏమైనా పెంచుతున్నాడు లోపల?
ఆయన ఎట్టున్నాడు?
ఎవరైనా
ఆయన ఇంకొక ఆయన ఒకడు చచ్చిపోయినా ఇంకొకడు ఉంటాడమ్మా, ముందు జాగ్రత్త.
చాలా ఊరుక.
ఇలా మాట్లాడుకుంటున్నారా
ఏమిటి ఎక్కడికి వెళ్తున్నారు? నువ్వు వచ్చిన విషయం అడగడమే మర్చిపోయి వెళ్ళిపోతున్నావు.
ఏంటంట?
అబ్బాయి విషయం అడిగావు ఎప్పుడైనా?
ఆ సంగతి కోసమే నేను అడుగుతుంది.
మరి వెళ్ళిపోతున్నావు.
ఆ సరే కానీ అబ్బాయి ఏడి?
ఏ అబ్బాయి?
అల్లుడా?
ఏ అల్లుడు?
మన అల్లుడు,
మన అంటే మన ఇద్దరికి అల్లుడా?
నాకు అల్లుడు, మనంటే గౌరవం.
నీకు అల్లుడు. వస్తే నాకెప్పుడు చేసేవే పెళ్ళి? నేను అల్లుడిని ఎక్కడ తెచ్చేది ఇప్పుడు? నువ్వు ఎప్పుడు చేసావు నా పెళ్ళి?
అయ్యో
ఎవరమ్మా?
భవానీ శంకర్,
అయ్యో
వాడి పేరు చెప్పగానే ఎంత మెలకలు తిరుగుతుందో చూడండి.
మా ఆయన ఈ పూట ఎవరినో అప్పు అడిగారటే, వారు తప్పకుండా ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళుకున్నాడు తెలుసా?
ఆ వంకర కాదమ్మా, అసలు భవానీ శంకర్ అంటే అర్థం తెలుసంటమ్మా.
ఏమిటి?
భవానీ అంటే బడా చోరు, శంకరం అంటే చెడిపోయినాడు. చెడిపోయినాడు దగ్గర ఏముంటుంది? చేతులు నలిపిన మట్టి తప్ప.
ఆయన అప్పు అడిగారటమ్మా.
ఈసారి ఇంకో మాట చెప్పలవాడు, ఆయన తెచ్చి నీ దోషిట్లో పోస్తానని చెప్పలా?
ఏంటది చెప్పాడమ్మా, మర్చిపోయాను.
అయ్యో ఆ దోషిటి తెచ్చి ఆ సంచిలో పోయి లెంపలు లాక్కోసారి. ఈ ఊర్లో తప్పించే ఎదురమ్మా. ఇది వరకంటే సైకిల్ షాప్ ఉందమ్మా, అప్పుడు తెచ్చాడమ్మా కట్టలు కట్టలు. ఈ సంగతి బాకీ వాళ్ళకి తెలిసింది. వచ్చారు, తలా ఒక సైకిల్ తీసుకుపోయారు.
మరి శంకరం గారికి ఏమిటే మిగిలింది?
ఒకే ఒక వస్తువు మిగిలితే చేత పట్టుకొని తిరుగుతున్నాడు.
చేత పట్టుకుని తిరిగే వస్తువు ఏమిటే?
గాలి కొట్టే పంపు.
గాలి కొట్టే పంపుతో మనకేం పనమ్మా?
పంపు ఎందుకంటే నువ్వు పోయినా నేను పోయినా చివరికి చిన్నమ్మ చిత్రమైనా గాలి కొట్టడం, డబ్బులు అడుక్కోవటం, ఇదేనా వీడి పని అంతా? నీవా వట్టి వెళ్ళిపోగలరు దానికి. వాడు మహామాంత్రికుడు, మాయగాడు. వాడు వచ్చావో కళ్ళబోలి మాటలు చెప్పగానే కళ్ళు మూసుకుంటావు, ఒళ్ళు అప్పు చదువుతావు. వాడు వచ్చిన పని కాస్త కాజేసుకుని చెప్పకుండా చక్కా పోతాడు. చిచి, నా కడుపును పుట్టా కానీ అన్ని నీ తండ్రి పోలికలు, తండ్రి బుద్ధులు అవతల నాకు అనిపించమాక.
అమ్మా అమ్మా, ఎప్పటి నుంచో ఒక మాట అడగాలనుకుంటున్నానే. లాక్డౌన్కు ముందు అడిగాను, ఈ మధ్యలో అసలు అడగనే లేదు. ఈ రోజు పోలేరమ్మ పుణ్యమాని అవకాశం వచ్చిందమ్మా.
వ్యాపారానికి సంబంధించిన అడిగితే చెప్తా.
ఏదో ఒకట్లేవే, నువ్వేమన్నా అనుకో, నేను మాత్రం అడగాలనుకుంటున్నాను, అడిగేస్తున్నాను, నువ్వు చెప్పాలి, సరేనా? అమ్మా, ఎప్పటి నుంచో అదే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు నేను చిత్ర, చిత్ర నువ్వు నేను, నువ్వు నేను చిత్ర, ఎటు నుంచి చూసినా మన ముగ్గురే కనపడుతున్నాం కదా.
అమ్మా,
మా నాన్నగారు ఎవరే?
మా నాన్న
మీ నాన్న అడిగమ్మా, నేను ఎవరని చెప్పేదమ్మా?
నాన్న ఎవరని చెప్పడం ఏమిటే?
నువ్వు నా కడుపును పుట్టినప్పుడు 10-15 మంది తిరుగుతూ ఉండేవాళ్ళమ్మ లైన్లో.
ఛీ,
అయితే ఒక ఆయన మాత్రం గుర్తున్నాడమ్మా.
ఎవరైనా
కానీ ఈ ఊరికి వచ్చినాక ఇద్దరు గుర్తుకొచ్చారు.
నీకు ఇద్దరు గుర్తు రావాలే.
ఇద్దరు గుర్తుకొచ్చారమ్మా.
ఎవరే?
ఒక ఆయన వడ్లమూడి బ్రహ్మయ్య గారు, ఇంకొక ఆయన ఉన్నాడు హైదరాబాద్ నుంచి వచ్చే జబర్దస్త్ అప్పారావు గారు.
ఆయన నానే.
ఒక ఆయన ఉదయం వచ్చేవాడు, ఒక ఆయన సాయంత్రం వచ్చేవాడు. కరెక్ట్గా చేద్దాం అనుకున్నాను, కరెంట్ తీసేసాడు లైన్ మ్యాన్. నేను ఎవరని చెప్పాను
అమ్మో, నీ లాజిక్లో కూడా అర్థం ఉందిలేవే. బాగా నన్ను చూడు, వాళ్ళని గుర్తు తెచ్చుకో. మా నాన్న ఎవరో నిఖరంగా చెప్పు, పిలవాలి నేను నాన్న అని పిలవాలి.
అమ్మా. భగవంతుడు కూడా న్యాయం చేశాడమ్మా. రంగు మాత్రం బ్రహ్మయ్య గారిది, ఎత్తు మాత్రం అప్పారావు గారిది వచ్చిందమ్మా.
రూపం మరి నీదేమి రాలా? నీదేమి రాలా?
నా తెలివితేటలన్నీ నీయేగా పిచ్చిదానా.
అంత కలగూర గంప రా. ఒక నాన్న పేరు చెప్పమ్మా.
చెప్పేగా
ఇద్దరు చెప్పు, వద్దు ఒకళ్ళే చెప్పు.
ఒక్కళ్ళే కదా ఇద్దరు.
అలా పిలవను నేను. ఒకళ్ళ పేరు రేపు చెప్తావా?
రేపు చెబుతాను.
సరే, నువ్వు లోపల ఎవరో వచ్చారు నీకోసం చూసుకో. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. సుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరమైకం, పరువాల వాహిని ప్రవహించేవని పులకించగామిని ప్రభవించేవని, వారుని సుకుమారుడు కొత్త సంగమాల వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మాయి, పెద్దమ్మాయి చిన్నమ్మాయి అనుకొని మారు మనసు పోతుంది ఎవరో, నేను వెనక్కిపోయే చిన్నమ్మాయి నేను ఎవరో అనుకున్నా.
మా మన చిన్నమ్మయ్యా ఇది గీత
మన చిన్నమ్మాయి ఇందాక అనంగా బజారుకి పంపించాను, లోపలికి వచ్చిందా గుర్తు రావట్లా, ఏమైందో ఏమో.
వచ్చిందమ్మా.
అమ్మా
సుబ్బారావు గారు వచ్చారా? సుబ్బారావు గారు రాలేదమ్మా.
అమ్మా
చెప్పమని.
రామ్మరా, ఇక్కడ ఏ బావ లేడు, బావ లేడు. అమ్మాయి అమ్మాయి, ఏం జరిగింది?
నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
బజార్కి పంపిస్తే ఏమైందంట?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చెప్పను పో.
ఏమైంది చెప్పవే.
అమ్మా, ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి గీతమ్మ ఏమేం చేస్తుంది, గీతమ్మ ఏమేం చేస్తుంది, గీతమ్మ అల్లరి పెడుతున్నారమ్మా.
అయ్యో, నిన్ను అడిగారా?
అవునమ్మా,
ఈ వయసులో ఉన్న నువ్వు పనికి రాకుండా, ఆ వయసులో ఉన్న అక్క పనికి రాకుండా, ఈ వయసులో ఉన్న నన్ను అడిగారా?
అవునే.
ఎంతమంది అడిగారు?
అబ్బా, ఒక్కరు ఇద్దరు ముగ్గురమ్మా, 100 మంది అడిగారే.